హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. విధి ఆడిన వింత నాటకంలో ఆ కుటుంబం చిన్న భిన్నమైంది. భార్య చిన్న కుమార్తెతో కలిసి బంధువుల ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుండగా మృత్యువు రూపంలో ఆటో దూసుకొచ్చింది. ఈ ప్రమాదంలో తన కళ్ళ ఎదుటే తల్లిదండ్రులు కన్నుమూయడం ఆ బాలిక మనసును కలచివేసింది. తన గాయాలు లెక్క చేయక అమ్మా నాన్న మాట్లాడండి అంటూ ఆ పసిపాప రోదించిన తీరు చూపరులను కంటతడి పెట్టించింది. మరో బాలిక ఆసుపత్రికి చేరుకుని చికిత్స పొందుతున్న చెల్లిని, విగత జీవులుగా పడున్న తల్లిదండ్రులను చూసి గుండెలు బాదుకున్న తీరు అక్కడి వారిని కంటతడి పెట్టించిందండి. నిజంగా విధి ఒక్కోసారి బా అమ్మా నాన్న మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు అంటూ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్న కుమార్తె, ఆమె అక్క రోధించడం స్థానికంగా కలకలం రేపింది, కలిచివేసింది కూడా. అయితే వివరాల్లోకి వెళ్తే, సైదాపురం తిప్పవరపాడులో గురువారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులు మృతి చెందగా చిన్న కుమార్తె తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలైన ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. స్థానికులు, గూడూరు రూరల్ పోలీసుల వివరాల మేరకు శ్రీ పొట్టి శ్రీరాముల నెల్లూరు జిల్లా సైదాపురానికి చెందిన దొడ్డగ మునేయ బట్టల దుకాణం నడుపుకుంటున్నారట. భార్య జ్యోతి టైలరింగ్ చేస్తూ కుటుంబానికి ఆదరువుగా ఉండేది. ఈ క్రమంలో వారికి నిహారిక, వైష్ణవి అని ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. వారు స్థానిక పాఠశాలల్లో ఎనిమిది, ఏడు తరగతులు చదువుకుంటున్నారు. మునయ్య బంధువులు కోట మండలంలోని విద్యానగర్లో ఉండడంతో వారి వద్దకు వెళ్లేందుకు భార్య జ్యోతి చిన్న కుమార్తె వైష్ణవిని తీసుకుని స్కూటీపై వెళ్ళి ఇంటికి తిరిగి వస్తున్నారట. ఈ క్రమంలో సైదాపురం నుంచి గూడూరు వైపు వస్తున్న ఆటో స్కూటీని ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో మునయ్య, జ్యోతి అంటే చిన్న పాప అక్కడికక్కడే మృతి చెందారు. వైష్ణవికి తీవ్ర గాయాలు కావడంతో గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారట. తల్లిదండ్రులు కళ్ళెదుటే దుర్మరణం చెందడంతో బాలిక షాక్ గురైంది. అంతే కదండి, అమ్మా నాన్న వెళ్ళిపోయారంటూ కన్నీటి పర్యమం పర్యంతం అవ్వడం స్థానికులను కలిచివేసింది. దేవుడా, నిజంగా ఏమిటో ఒక్కోసారి అర్థం కాదు.